ప్రైవేట్ హాస్పిటల్లో వచ్చేటప్పటికి రెండు లక్షలు అయిందనుకోండి, గవర్నమెంట్ హాస్పిటల్లో యాభై వేలతోనే అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అట్లా చేయించడం ద్వారా డబ్బులు మిగిల్చడం ఒకటి.
హ్మ్.
రెండవది ఏంటంటే ఇక ప్రైవేట్ హాస్పిటల్ మీద ఈ ఆరోగ్యశ్రీ సమస్యలు, ఈ వివాదాలు, బిల్లులు గొడవ రాకుండా చూసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అన్నటువంటిది వినబడుతున్న మాట.
హ్మ్.
ఎంతవరకు వాస్తవమో తెలియదు కానీ నేను విన్నటువంటి మాట అయితే జిల్లాకో లేకపోతే మండలానికో ఒక హాస్పిటల్ని, అంటే ఈవెన్ ఈ ప్రైవేట్ హాస్పిటల్లో దేన్నన్నా సరే, అంటే ఇప్పటిదాకా ఇన్ని హాస్పిటల్స్ని ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్గా గుర్తించడం బదులు ఇప్పుడు వాళ్ళే పద్దాక మేము వదిలేస్తాం మేము వదిలేస్తాం అంటున్నారు కదా, అట్లా కాకుండా కొన్ని హాస్పిటల్స్ని వాళ్ళంతటి వాళ్ళుగా అట్లా ఒప్పుకునేటటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి కంప్లీట్ ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్గా మార్చేసి ప్రైవేట్ హాస్పిటల్స్ అయినా సరే కంప్లీట్ ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ ఇంకేం పెట్టుకోరు అనమాట.
హ్మ్. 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 ప్రైవేట్ హాస్పిటల్స్‌ని. హ్మ్. హ్మ్.
అయితే గీతే ఓపీ చూసుకుంటారు.
అంటే అన్ని హాస్పిటల్స్‌కి ఇది ఈ ఫెసిలిటీ ఉండదేమో. కొన్ని ఎంచుకుంటారేమో.
అదే ఎంపిక దాంట్లో ఐడెంటిఫై చేసి, అవును అప్పుడు ఇక వాళ్ళు ఇంకోటి చూడరు కదా, దీని మీదనే గవర్నమెంట్ మీద డిపెండ్ అవుతారు, వాళ్ళకి బిల్లులు ఎప్పటికప్పుడు కట్టేస్తారు, అప్పుడు ప్రాబ్లం ఉండదు.
కానీ అ అక్కడే క్రౌడ్ పెరిగిపోద్ది గదా! రష్. హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమవుతున్నది, ఇందులో పొలిటికల్ అప్లికేషన్స్ అవుతున్నాయి, దాంట్లో పొలిటికల్ అలిగేషన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు యాక్చువల్గా నేను గ్రహించినటువంటి పాయింట్ ఇందులో నేను ధృవీకరించను కానీ ఎక్కువ హాస్పిటల్ తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ వాళ్ళ హాస్పిటల్స్ ఉన్నాయి, మేబీ సామాజిక వర్గం కానీ సింపథైజర్స్ కానీ.
అదేలే. హ్మ్.
దాని వలన ఏమవుతున్నదంటే ఈ హాస్పిటల్కి సంబంధించి ఇంత చేసినా కూడా ఇది ఆ డాక్టర్ గారికి పేరు లేకపోతే